ఒక సైడ్ నుండి ఇట్లా వేసుకుంటాము. పెనం బాగా హీట్ ఎక్కాల, అట్లయితే రవ్వ దోశ బాగా వస్తుంది. చూడండి, ఇలా కొంచెం ఆయిల్ అయితే వేసేద్దాం. చూడండి, అంత సిమ్లో కాదు, అంత పెద్దగా కాదు, మీడియం సైజ్ పెట్టుకొని కాల్చుకోవాలి. ఇప్పుడైతే మూత అయితే పెట్టేద్దాం. ఫ్రెండ్స్, ఈరోజు అయితే రవ్వ దోశ అయితే వేసి చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకున్నాను, ఒక కప్పు బొంబాయి రవ్వ. చూడండి, ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే మనమైతే అంతా మిక్స్ చేసేద్దాము. రవ్వ గోధుమ పిండి అంతా మిక్స్ చేసేసి మనము రవ్వ గోధుమ పిండితో రెసిపీ అయితే చేస్తున్నాను. చూడండి, బ్రేక్ఫాస్ట్కి కానీ సాయంత్రం పూట స్నాక్స్కి కానీ ఇలా వేడి వేడిది అప్పటికప్పుడే పిల్లలు కావాలంటే ఇలా చేసి పెట్టండి, చాలా బాగా తింటారు. ఇప్పుడు అయితే అంతా కలిపేసాను కదా. ఇప్పుడు కొన్ని వాటర్ వేసేసి కొన్ని కొన్ని వాటర్ వేసేసి ఉంటలు లేకుండా అయితే కలిపేసుకుందాం. ఇప్పుడు మనం మొత్తం అయితే ఉంటలు లేకుండా అయితే కలిపేసుకుందాం. మొత్తం అయితే ఉంటలు లేకుండా అయితే నేనైతే కలిపేస్తాను. ఇంకా చూడండి, ఇలా మొత్తం అయితే ఉంటలు లేకుండా అయితే కలిపేసాను. ఇదైతే ఒక పది నిమిషాలు కానీ పదహైదు నిమిషాలు కానీ నానబెట్టేసుకుందాం. ఎందుకంటే రవ్వ వేసుకున్నాం కదా, అందుకోసం అయితే రవ్వ అయితే నానాల, అందుకోసం అయితే ఒక పదహైదు నిమిషాలు పది నిమిషాలు అయితే నేనైతే నానబెట్టేస్తున్నాను. అంతలోపల అయితే మనము చట్నీకి అయితే రెడీ చేసుకుని దీంట్లోకి ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయ అయితే కోసి పెట్టుకుందాము. చూడండి, ఇక్కడైతే పల్లి చట్నీ అయితే చేస్తాను, అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇక్కడైతే తినాలు అయితే వేపుతున్నాను. రవ్వ దోశలేకి పల్లీ చట్నీ రవ్వ దోశ అయితే చేస్తాను. ఇక్కడైతే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు చట్నీ అయితే రెడీ చేయాల. ఇక్కడైతే ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయ అయితే కోసి పెట్టుకున్నాను. ఇవి కూడా కొంచెం మగ్గిద్దాము, పచ్చి పచ్చివాసన పోయే వరకు అయితే మగ్గిద్దాము. చూడండి, ఇక్కడ పల్లీలు అయితే వేపేస్తున్నా, చట్నీకి అయితే రెడీ చేసుకుంటున్నా. అంటే పల్లీలు అయితే వేపి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఒక స్పూన్ ఆయిల్ వేసేసి ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయ కరివేపాకు అయితే మగ్గించుకుందాము.
పచ్చివాసన పోయే వరకు అయితే మగ్గించుకున్నాము. కొంచెం పసుపు వేస్తున్నాను కలర్ కోసం. కొంచెం కొత్తిమీర కూడా వేస్తాను కడిగి. చూడండి మగ్గిపోయింది, పక్కకైతే తీసేసుకున్నాం. ఇంకా కొత్తిమీర కూడా వేసేసాను, కొత్తిమీర కూడా మగ్గిపోయింది. ఇప్పుడు తీసేసి ఇదే కళాయిలోకి ఇవైతే మగ్గించుకుందాము. మళ్ళీ ఒక స్పూను ఆయిల్ వేసేసి టమోటా, పచ్చిమిరపకాయ, ఉల్లిగడ్డ, కొత్తిమీర అయితే మగ్గించుకుందాం. అయితే మగ్గించుకుందాం. చూడండి చింతపండు ఒక రవ్వ వేస్తున్నాను. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అయితే ఇవన్నీ మగ్గించుకుందాము. చూడండి చట్నీ అయితే మగ్గిపోయింది. ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గించేసాను. ఐదు పది నిమిషాలు అయితే అయింది. చట్నీ అయితే మగ్గిపోయింది. ఇప్పుడైతే మిక్సీకి అయితే పట్టేద్దాము. మూత అయితే పెట్టేసి ఇక్కడైతే ఎల్లిపాయలు విత్తనాలు అయితే ఉన్నాయి. చూడండి మగ్గించి పెట్టేసాను. ఇప్పుడైతే మిక్సీకి అయితే పట్టేస్తాను చట్నీ అయితే. ఎల్లిపాయలు వేసేస్తున్నాను, పల్లీలు. ఇప్పుడైతే మిక్సీకి వేస్తాను. చూడండి పల్లీలు అయితే మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడైతే టమోటా, పచ్చిమిరపకాయ, ఉల్లిగడ్డ అంత వేసుకుని మిక్సీ పట్టేస్తాను. కొంచెం ఉప్పు అయితే వేసుకుంటున్నాను. మిక్సీకి అయితే పట్టుకుంటాం. చూడండి చట్నీ అయితే రెడీ అయిపోయింది. అయితే పక్కకైతే పెట్టేసి
గోడ కొట్టినాడా?
చూడండి, ఇప్పుడైతే పిండి అయితే కలుపుకుందాము. ఉల్లిగడ్డలు అయితే మగ్గించిన ఉల్లిగడ్డలు అయితే వేసేసాం. కొన్ని వాటర్ వేసేసాము దీంట్లో, కొంచెం ఉప్పు. చూడండి, అంతా కలిపి పెట్టుకుందాం. గట్టిగా అనుకుంటే ఇంకా కొన్ని నీళ్ళు వేసుకోవచ్చు మనము. చూడండి, పెనం అయితే పెట్టుకున్నాను. ఇదైతే ఉక్కు పెనం అయితే పెట్టుకున్నాను నేను, దోశలు బాగా వస్తాయని. ఇప్పుడైతే మనం పిండి అయితే కలిపేసుకొని దోశ అయితే వేసుకున్నాము. కొంచెం ఆయిల్ వేసేసి మూత అయితే పెట్టేద్దాం. మీడియం పెట్టుకొని కాల్చుకోవాలి మనము. మనం నాస్టిక్ పెనం పెట్టుకుంటే రాలు రావు అవి దోశలు. ఇట్లా ఉక్కు పెనం పెట్టుకుంటే దోశలు వచ్చేది. చూడండి, ఇప్పుడు మూత తీద్దాము. ఈ దోశ కూడా మరొకటి అయితే వేద్దాం. ఇది కూడా కాయ మరొకటి వేస్తాను, తీసేసి మళ్ళీ వేస్తాను. ఇప్పుడైతే దోశ అయితే తిప్పేస్తున్నాను. ఫస్ట్ వేస్తే పెద్దగా వేస్తే రాలేదు నాకు, అందుకే ఇప్పుడు చిన్నగా వేసాను. చిన్నగానైతే వస్తుందేమో, అయినా ఏమో ఖర్చుకుంటున్నాయి ఇవి. పెద్దగా మంట పెడితే ఖర్చుకుంటే, చిన్నగా మంట పెడితే రావు. చూడండి, ఇలా వచ్చినాయి. అంత ఇదే వేస్తాను, చిన్నగా వేస్తాను. పెద్దగా వేస్తుంటే రావటం లేదు, అందుకే ఈ పెనం పెట్టి వేసాను. ఈ ఒక్క రెండు అయితే ఇవి రెండు అయితే వేసేస్తాను. మా పిల్లలు అయితే తినేసారు, మా ఆయన కూడా తినేసారు. ఇంక రెండు అయితే అయ్యి వేసేసాను. చట్నీ కూడా తినేసారు, కొంచెమే ఉంది చట్నీ కూడా అయిపోయింది. చూడండి, మరొక దోశ అయితే అయ్యింది. ఇవి నిదానము సిమ్లో పెట్టుకొని అయితే కాల్చుకోవాలా, లేదంటే రావు ఇవి.
ఇంకా ఇది పిల్లలు అయితే అప్పుడు తినేసారు. చట్నీ కూడా అయిపోయింది. టేస్ట్ అయితే చేయలేదు ఇంకా. రవ్వ దోశ అయితే రెడీ అయిపోయినాయి. మరొక్కటైతే అవుతుంది, అదొకటి అయితే వేసేస్తాను. ఇంకా మొత్తం అయితే వేసేస్తాను. కొంచెం ఆయిల్ వేసేస్తాను. మూత అయితే పెట్టేస్తాను. ఇంకా
దోశలు అయితే చాలా సతాయిచ్చాయి. ఆటికి కానీ ఒక పక్క పిల్లలు వేస్తుంటే ఒక పక్క అట్లే చినిగిపోయినవి కానీ మరసంగా కొన్ని వచ్చినాయి, కొన్ని రావటం లేదు. ఇక్కడైతే ఇంక దోశలు అయితే రెడీ అయిపోయినాయి. నేనైతే టేస్ట్ అయితే చేస్తున్నా. మా పిల్లలు అయితే ఒక పక్క వేస్తుంటే ఒక పక్క అయితే తినేసారు. చాలా బాగా టేస్ట్ ఏం బాగున్నాయి. తొందరగా అయితే రావటం లేదు పెనం మీద, నిదానంగా సిమ్లో పెట్టి కాల్స్తే వస్తాయి. మనం తొందర తొందర తీయాలంటే రావటం లేదు. టేస్ట్ మాత్రం బాగుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. మా వీడియోలో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Sujji sekhar vlogs subscribe చేసుకోండి. ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే రవ్వ దోశ మాత్రం టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. బాయ్. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.